హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే డిఎస్సి అభ్యర్థులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రాష్ట్రంలోనే నిరుద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శుభవార్త చెప్పారు. ఏప్రిల్ మొదటి వారంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వనున్నట్లు ప్రకటించారు. ఇక జూన్లో స్కూళ్లు ప్రారంభం నాటికి కొత్త వారికి పోస్టింగులు ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించారు. ఇక జిల్లా కలెక్టర్లతో నిర్వహించిన సమావేశంలో చంద్రబాబు ఈ ప్రకటన చేశారు. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మెగా డిఎస్సి ద్వారా 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేయాలని యోచిస్తుంది. వాస్తవానికి ఈ నోటిఫికేషన్ మార్చి నెలలోనే విడుదల కావాల్సి ఉంది. కానీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు అడ్డంకిగా మారాయి. ఇక కోడ్ ముగియగానే మెగా డిఎస్సికి నోటిఫికేషన్ ఇస్తామని లోకేష్ వెల్లడించారు. ఇక తాజాగా సీఎం చంద్రబాబు కూడా దీనిపై ఫుల్ క్లారిటీ ఇచ్చారు. ఇక మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయడానికి విద్యాశాఖ అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కూడా ఈ విషయాన్ని అసెంబ్లీలో తెలిపారు. ఎన్నికల సమయంలో అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి నోటిఫికేషన్ జారీ చేస్తామని కూటమి నేతలు హామీ ఇచ్చారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నోటిఫికేషన్ జారీపైన కసరత్తు కూడా జరుగుతోంది. ఇక జూన్లో మొదలయ్యే విద్యా సంవత్సరంలోగా ఈ భర్తీ ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక ఈ నోటిఫికేషన్ కోసం ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ అమలుపై ఆర్డినెన్స్ జారీ దిశగా అడుగులు వేస్తుందని తెలుస్తుంది. ఎస్సీ వర్గీకరణపై ఏకసభ్య కమిషన్ నివేదిక త్వరలో రానుందని, వచ్చిన వెంటనే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తామని లోకేష్ ఇటీవల వివరించారు. ఇక నోటిఫికేషన్ విడుదలైన తర్వాత భర్తీ ప్రక్రియను వేగంగా పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కోసం అభ్యర్థులు ఎదురు చూస్తున్నారు. ఇక ఇప్పటికే వేలాది మంది కోచింగ్ కూడా తీసుకుంటున్నారు. సీఎం తాజా ప్రకటనతో వారు హర్షం వ్యక్తం చేస్తున్నారు.